అందరికీ నమస్కారం అండి. భువనగిరి నల్గొండ హైవే అండి. హైవే కానుకొని ఫామ్ ల్యాండ్లో ఓపెన్ ప్లాట్స్ అమ్మకానికి ఉన్నాయండి. ప్లాట్స్ ఎక్కువ చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడకండి. కట్ చేసి చూస్తే ఏం అర్థం కాదండి. ఇది వచ్చేసి ఫామ్ ల్యాండ్ అండి. ఎర్రచందనం చెట్లు ఉంటాయండి. ఈ ప్లాట్ నుంచి విజయవాడ హైవే 30 కిలోమీటర్లు ఉంటాయండి. భువనగిరి 20 కిలోమీటర్లు ఉంటాయండి. మనకు హైదరాబాద్ అయితే 60 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయండి. ఈ ఫామ్ ల్యాండ్ వచ్చేసి టోటల్గా మనం ఎన్ని ఎకరాలు అంటే 220 ఎకరాలు ఉంటాయండి. ఇది వచ్చేసి కోటిలింగాలు అండి. దీని బ్యాక్ సైడ్లోనే మనకు ప్లాట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. 10 ప్లాట్లు ఉన్నాయి. అవి గజం వచ్చేసి మనకు 1700కు ఉందండి. గజం వచ్చేసి 2000కు ఉందండి. గజం వచ్చేసి 3000కు ఉందండి. గజం వచ్చేసి 4000 కూడా ఉందండి. మొత్తం 10 ప్లాట్లు అయితే అవైలబుల్లో ఉన్నాయండి. చూసుకోండి, మనం టెంపుల్కు బ్యాక్ సైడ్లో వెళ్తున్నామండి. చూసుకోండి, ఇప్పుడు రోడ్ దగ్గరలో ఉన్నామండి. ఇది 40 ఫీట్ రోడ్ అండి. మనం వాకబుల్ డిస్టెన్స్లో ప్లాట్ దగ్గర వెళ్తామండి. ఇప్పుడైతే ఫోటోకి అయితే రెడ్ సాయిల్ చెట్లు అయితే చాలా బాగున్నాయండి. అవి కూడా మీకు ఇప్పుడు చూపించడం జరుగుతుందండి. ఇదే ప్లాట్ అండి. ఈ ప్లాట్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. 300 గజాలండి. దీని రేట్ వచ్చేసి 1700 గజం అండి. ఈ ప్లాట్ వచ్చేసి టోటల్ రెడ్ సాయిల్ చెట్లు ఉన్నాయండి, అంటే ఎర్రచందనం చెట్లు. ఈ ప్లాట్ వచ్చేసి ఎక్కడ ఉందనుకుంటారా? నాగిరెడ్డిపల్లిలో ఉందండి. నియర్ బై భువనగిరి అండి. 20 కిలోమీటర్ డిస్టెన్స్లో. మీకు ఇంకో ప్లాట్ కూడా చూపిస్తాను. ఇది ఇంకో ప్లాట్ అండి. ఇది వచ్చేసి 500 గజాల బిట్ట అండి. ఇక్కడ కూడా ఎర్రచందనం చెట్లు ఉన్నాయండి. చూసుకోండి మీరు. ఈ ప్లాట్ కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్ నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే మీకు తక్కువ బడ్జెట్లో ప్లాట్లు అయితే ఇప్పించగలుగుతామండి. మనకు కాంటాక్ట్ చేయండి. మన వీడియోస్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.